విశ్వాసం అంటే ఎలా ఉంటుంది? విశ్వాసం అనేది హృదయ సంబంధమైనది కాబట్టి కంటికి కనబడదు. అది లోపల ఉండే ఒక అనిర్వచనీయమైన అనుభూతి. మన హృదయం లోపల ఉండే ఒక అనిర్వచనీయమైన అనుభూతి పేరే విశ్వాసం. భావన పేరే విశ్వాసం. ఆ భావన ఎప్పుడైతే కనిపించని ఆ పరమాత్ముని మీద, ఆ సర్వోన్నతుడైన దేవుని మీద ఆ భావన సాక్షాత్కరిస్తుందో నీ హృదయంలో నుండి, ఆత్మీయంగా ఎదగడం అనేది మొదలవుతుంది. మనలో దయ్యపు లక్షణాలు ఉండవు, దుష్ట లక్షణాలు ఉండవు. నిజంగా దేవుని కుమారుడు అనుకున్నప్పుడు దయ్యపు లక్షణాలు, దుష్ట లక్షణాలు కలిగి ఉండడు. మనలో ఆ దుష్ట లక్షణాలు, చీకటి లక్షణాలు, దయ్యపు లక్షణాలు ఉంటే మనం దేవుని పిల్లలం కాలేం కదా. సో కాబట్టి విశ్వాసంలో ఎదుగుతున్న ప్రతి ఒక్కరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృపను, ఆయన దయను సొంతం చేసుకుంటారు. ఎవరైతే ఆయన కృపను, ఆయన దయను సొంతం చేసుకుంటారో వారి జీవితంలో ఊహించని కార్యాలు జరుగుతూ ఉంటాయి. అసలు ఊహించని కార్యాలు ఎలా జరుగుతాయంటే ఒక మాట మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. డోర్ బయట నిలబడ్డాడు, డోర్ వేసేసి ఉంది. ఇప్పుడు డోర్ వేసాం, అందరూ డోర్ వైపు చూడండి, డోర్ వేసాం కదా. ఈ డోర్ వేసి ఉంది, ఆ బయట ఏం జరుగుతుంది ఇప్పుడు మీరు చెప్పగలరా? ఇక్కడ నిలబడి చెప్పలేరు. ఆ బయట నిలబడిన వాడు ఇప్పుడు లోపల ఏం జరుగుతుందో చెప్పగలడా? ఏమా చెప్పగలడా? చెప్పలేడు. రోజు కూడా అలాంటిదే. ఇప్పుడు నేను రేపు అనే డోర్కి యువతలు నిలబడి ఉన్నాను. డోర్ ఓపెన్ అయ్యేంత వరకు రేపేమి సంభవించునో మీరు ఎవ్వరూ ఎరగరు, నేను కూడా ఎరగను, ప్రపంచంలో ఎవ్వరూ ఎరగరు. ఒక దేశ ప్రధానమంత్రికి కూడా రేపు ఏమవుద్దో తెలీదు, ఒక దేశ అధ్యక్షుడికి కూడా రేపు ఏమవుద్దో తెలీదు, ఎంత పెద్ద శాస్త్రవేత్తకైనా రేపు ఏమవుద్దో తెలీదు. అందరూ డోర్ బయటే ఉన్నారు. సో ఇక్కడ నేను మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ డోర్ ఓపెన్ అయిన తర్వాత గిఫ్ట్లు వస్తున్నాయా మనకి? ఈ డోర్ ఓపెన్ అయిన తర్వాత ఏమో రేపేమో తెలియదు కదా, రేపు నాకు కొత్త రోగం ఏమైనా వస్తుందా, రేపు నాకు కొత్త ఆశీర్వాదం ఏమైనా వస్తుందా, రేపు నా జీవితంలో ఏమైనా అద్భుతం జరుగుతుందా, నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను, ఆ మొగుడు అనేటోడు మంచోడు వస్తాడా, పనికి మళ్ళీ ఎద వస్తాడా, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను, ఆ భార్య అనే ఆవిడ మంచిది వస్తుందా, దుర్మార్గురాలు వస్తుందా, దుష్టురాలు వస్తుందా, లేకపోతే నన్ను పేపర్లో పెట్టి సిమెంట్ వేసేసేసి వస్తుందా, ఎవరు వస్తారనేది తెలీదు. ఇదంతా డోర్ అవతల జరుగుతుంది, మనం డోర్ అవతల ఉన్నాం. అది నా లైఫ్. అది ఆ లైఫ్ ఏంటనేది ఇప్పుడే చెప్పగలిగితే కొంతమంది ఎప్పుడు డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళిపోదామా అని ఉంటారు, కొంతమంది అయ్య బాబోయ్ నేను ఆ రోజులోనికి రాను అంటారు. ఇలాగా మానవ జీవితం రహస్యం అనే డోర్కి యువతల అవతల తడబడుతుంది. అందుకే యేసుప్రభు అన్నారు, రేపేమి సంభవించునో మీరు ఎరుగరు. ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి ప్రాథమికమైన విషయం ఏమిటి అంటే, మనది అంటూ ఏదైనా ఉంది అంటే అది ఈ రోజు మాత్రమే. రేపు నాది అనడానికి నా దగ్గర ఎలాంటి గ్యారంటీ లేదు. పోనీ నిన్న గురించి ఏమైనా మాట్లాడదాం అని అనుకుంటే నిన్న అనేది నా చేతిలో నుంచి ఎప్పుడో జారిపోయింది, దాన్ని మరలా తిరిగి తీసుకోవడానికి నాకు అవకాశం లేదు. రేపనే పేపర్ రాయడానికి ఇంకా నా దగ్గరికి రాలేదు, రహస్యం అది. నేడు అనబడు సమయం ఉండగానే అన్నాడు బైబిల్ గ్రంథంలో. నేడు అనే పేపర్ ఇప్పుడు నీ చేతిలోనే ఉంది, నా చేతిలోనే ఉంది, మన అందరి చేతుల్లో ఉంది పేపర్. దీని మీద మనం ఏది రాస్తున్నామో మనం కరెక్ట్గా రాయాలి. నిన్నంటావా అయిపోయింది వదిలేయండి. ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపటి మాత్రం రహస్యమే. ఆ రహస్యంలో నేను బాగుండాలి అంటే ఖచ్చితంగా ఆయన కృప నాకు కావాలి.